Welcome to My Journey SG. Hi అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు మనం మన భద్రాద్రి కొత్తగూడెంలో ఉన్న సాయిబాబా టెంపుల్ గురించి మాట్లాడుకుందాం. ఈ టెంపుల్ని ఎవరెవరు చూసారో కింద కామెంట్లో పింగ్ చేయండి. అండ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళి చూడండి. ఇక్కడ మనకి అందరికీ ఐడియా ఉండి ఉంటుంది మొరేడ్వాగు బ్రిడ్జి. సో దాని పక్కనే సాయిబాబా టెంపుల్ ఉంటుంది, తప్పకుండా చూడండి. ఈ రోజు మనం సాయిబాబా గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను మాట్లాడుకుందాం. So before exploring the video and the place, just subscribe My Journey SG. Saibaba గురించి మనకి చాలా కథనాలు ఉన్నాయి. అసలు సాయిబాబా ఎక్కడ పుట్టాడు, ఎప్పుడు పుట్టాడు అనేది ఇప్పటివరకు ఎవరికీ తెలియదు. అండ్ సాయిబాబాని కొంతమంది ముస్లిమ్స్ అంటారు, కొంతమంది మన హిందూ అని అంటారు. అండ్ ఇక్కడ నేను ఒక విషయం క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నా. మనకి సాయిబాబా కూడా సబ్కా మాలిక్ ఏక్ హై అంటాడు, అంటే అందరి దేవుడు ఒక్కడే అని. వాళ్ళు వాళ్ళ సాధన ద్వారా ఆ పరబ్రహ్మాన్ని చూశారన్న దాని మీనింగ్. సో పరబ్రహ్మం అంటే అల్టిమేట్ కాన్షియస్నెస్, సబ్కా మాలిక్ ఏక్ హై అన్న నినాదం అక్కడి నుంచి వచ్చి ఉండొచ్చు. అండ్ సాయిబాబాని ముస్లిమ్స్, హిందూస్ ఇలా సపరేట్గా చూడకుండా ఒక సాధువు ఎలా అయితే ఈ ప్రపంచాన్ని చూస్తాడో ఆ కోణంలోనే చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ రమణ మహర్షిని చూసుకోండి. రమణ మహర్షిని ఏ కులం అంటే ఏమని చెప్తారు, ఏ మతం అంటే ఏమని చెప్తారు? అలాగే స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, వీళ్ళందరూ సాధువులు, సన్యాసులు, యోగులు, జ్ఞానులు. వీళ్ళందరినీ మన కులం లేదా మతంతో విడదీసి ఇది ఏ కులం అని అడిగితే వాళ్ళు ఏం చెప్పగలరు చెప్పండి? సో వాళ్ళకి ఆ భేదాలు ఏమీ ఉండవు. సో మనం సాయిబాబాని కూడా అలాగే చూడాలి. అయితే సాయిబాబాని పూజించడం అనేది మన హిందూ ధర్మంలో ఎక్కడ చెప్పలేదు కదా, పురాణాలలో ఎక్కడ ప్రస్తావించలేదు కదా అనే డౌట్ చాలా మందికి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తే చూడండి, ఇప్పుడు మా గురువు గారు ఉన్నారు, నేను ఆధ్యాత్మికతలో ఉన్నా, సో నాకు గురువు గారు ఉన్నారు. నేను గురువుని ఎలా చూస్తా? గురువు దైవ స్వరూపమే అంటారు కదా. సో మా గురువు గారికి విద్య నేర్పిన గురువు గారు కూడా దేవుడితో సమానమే కదా. సో ఇలా గురు పరంపరలో మనం అందరినీ అలా దైవ రూపంగానే చూస్తాం. ఇంకోటి గమనించండి, మన తాతలు కానీ ముత్తాతలు కానీ మనం వాళ్ళని మాక్సిమం దేవుడి ఫోటోలు పక్కనే చూస్తూ ఉంటాం, పూజించేటప్పుడు కానీ లేదంటే కర్మలు చేసేటప్పుడు కానీ. సో మనం దేవుడు అనే ఫీలింగ్తోనే చూస్తూ ఉంటాం. అది మరి ఎక్కడ మీ తాతగారి పేరు, మా తాతగారి పేరు ఎక్కడ పురాణాల్లో ఇక్కడ ప్రస్తావించలేదు కదా అంటే, సో అది పరంపరని మనం గుర్తుపెట్టుకోవడానికి వాళ్ళని ఆ స్థాయిలో పెడతాం అన్నమాట. సో గురువు పరంపర అని ఉంటుంది చూడండి, అలా ఆ గురువుల్ని అలా పూజించుకోవడం అనేది మన ధర్మం. అలాగే మీ గురువు గారు ఏదైతే చెప్తారో అది మీకు ధర్మవాక్కు అవుతుంది అనమాట. సో అలా పరంపరలో వస్తది. సాయిబాబాని దేవుని చేసే ముందు సాయిబాబా తత్వాన్ని, అతను మనకిచ్చిన జ్ఞానాన్ని, నేర్పిన నీతిని మనం చూడాలి.
ఓం నమో శ్రీ మహాదేవాయ నమః. నమో హిరణ్యపాత్రదాతవే నమో వృక్షేభ్య కేశకర్ణాతవే నమో నమః పద్మింజరాయ దశమదినాపదే మపద్నానాపదే నమః ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి నమః. కృష్ణ రామ శివ అభివృద్ధ్యాయ నమః. దేశశాని నమః. భూత భూతాయ నమః. భూత భవన నమః. కాలాయ నమః. కాలాయ నమః. కాలకాలాయ నమః. కాలాయ
మనందరికీ తెలుసు సాయిబాబా ఆపదలో ఉన్న వాళ్ళని కులం మతం తేడా లేకుండా రక్షించేవాడని. అలాగే అనారోగ్య సమస్యలతో ఎవరొచ్చినా కూడా వారి కష్టాన్ని తీర్చేవాడు. మనందరికీ తెలిసిన విషయమే, చాలా సినిమాల్లో కూడా ఇది చూసి ఉంటాం. నీటితో అంటే వాటర్తో దీపాలు వెలిగించేవాడు. ఇవన్నీ అతీతమైన శక్తులు లేదంటే అల్టిమేట్గా సూపర్ పవర్స్ లా కనిపిస్తూ ఉంటాయి కదా. చాలా మంది కూడా చెప్తా ఉంటారు అనమాట, సాయిబాబా తన పేగుల్ని తన లోపల క్లీనింగ్ చేసుకునేవాడు బయటికి తీసి మరి అని. ఇదంతా ఏంటంటే ఇది యోగిక్ శాస్త్రాల్లో ఉంటదన్నమాట. ఒక యోగి మాత్రమే ఇలాంటివన్నీ చేయగలడు. అలా అని మన యోగికి కులాన్ని మతాన్ని అంటగట్టుకోవడం చాలా తప్పు. మీరు గమనించండి, సాయిబాబా అంటే ముస్లిమ్స్కి అండ్ ఈవెన్ హిందూస్ కూడా చాలా ఇష్టం ఉంటది. బట్ ఇప్పుడు కొన్ని గొడవల వల్ల లేదంటే ఇలా ఇలా ఆలోచిస్తున్నారులే కానీ ఒక సాధువుకి మనం కులం మతం అంటగట్టడం చాలా తప్పు. ఈ విషయం నేను ఈ వీడియోలో క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నా. ఇదే విషయం నేను టెంపుల్లో ఒక అయ్యగారితో మాట్లాడినప్పుడు కూడా అతను ఇలాగే చెప్పాడు, చాలా గొప్పగా చెప్పాడు. బట్ మీరు కూడా కనిపించి చెప్పండి అంటే, లేదు బాబు ఇలా వద్దు మళ్ళీ గొడవలు అవుతాయి అన్నట్టు చెప్పాడు అనమాట. సో ఒక నిజం చెప్పడానికి మనం ఎందుకు ఇంత ఆలోచిస్తున్నాం, ఎందుకు ఇంత భయపడుతున్నాం? మీరు గమనించండి, ప్రతి సాయిబాబా టెంపుల్లో ఈ రెండు పదాలు రాసుంటాయి, శ్రద్ధ అండ్ సబూరి అని. శ్రద్ధ అంటే హోప్, నమ్మకం, విశ్వాసం. సబూరి అంటే ఓపిక, పేషెన్స్. సో ఈ రెండు మనకి మన లైఫ్ని లీడ్ చేయడానికి చాలా ఉపయోగపడతాయి. అంటే మనం విశ్వాసంతో కొంచెం ఓపిక పట్టి మనం అనుకునే అన్ని చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట లైఫ్లో. సో అల్టిమేట్గా సాయిబాబా చెప్పినా, ఎవరు చెప్పినా, ఏ దేవుడు చెప్పినా కూడా మనకి విశ్వాసం అండ్ నమ్మకం చాలా ఇంపార్టెంట్. అండ్ కొంచెం ఓపిక అవసరం. ఓపిక పడితేనే పనులు అవుతాయి. అండ్ ఆ రోజు గురువారం అనమాట, నేను వెళ్ళిన రోజు అక్కడ అన్నదానం జరిపించారు. చాలా అంటే చాలా బాగా అనిపించింది.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, సుతనే, ఆపద్బాంధవనే, రక్షకనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తనయ్యప్ప స్వామియే.
కొన్ని వందల మంది ప్రతి గురువారం అక్కడ భోజనం చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఇక్కడని కాదు, సోమవారం అయితే శివుడి ఆలయంలో, మంగళవారం అయితే హనుమంతుడి దగ్గర, శుక్రవారం అమ్మవారి దగ్గర. సో మన హిందూ ధర్మంలోనే చాలా చాలా అంటే చాలా అడ్వాన్స్డ్ ఆలోచన విధానం ఉంది. అంటే మనం అందరం ఒకటే అని చెప్పటానికి. సో ఇలా అన్నదానాలు కానీ కార్యక్రమాలు కానీ అక్కడ కులాలు చూడరు, మతాలు చూడరు. ఒక ముద్ద అన్నం తినడానికి కులంతో సంబంధం ఏముంది? ఒక జీవి ఆకలి తీర్చడానికి నీదే కులం అయితే ఏంటి? సో నాకైతే చాలా బాగా అనిపించింది ఆ సాయిబాబా టెంపుల్లో. అక్కడ వాళ్ళతో మాట్లాడినప్పుడు కానీ, వాళ్ళు నాతో మాట్లాడినప్పుడు కానీ చాలా అంటే చాలా బాగా అనిపించింది.
श्री सच्चिदानंद समर्थ सद्गुरु साईनाथ महाराज की जय। बोलो द्वारका माई की जय। दत्तात्रेय महाराज की जय। सबका मालिक एक है, सबका मालिक एक है, सबका मालिक एक है। साईनाथ महाराज की जय। साई बाबा की जय। गली गली में कौन है? साई बाबा का मंदिर है। गली गली में कौन है? साई बाबा का मंदिर है। सद्गुरु साईनाथ महाराज की।
సో మీరు ఎప్పుడైనా కుదిరినప్పుడు మన భద్రాద్రి కొత్తగూడెంలో ఉన్న ఈ సాయిబాబా టెంపుల్ని ఒక్కసారి విజిట్ చేయండి. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది నాకైతే. ఓన్లీ గురువారం మాత్రమే సాయిబాబా టెంపుల్కి వెళ్ళకుండా ఫ్రీ టైమ్స్లలో గురువారం కాకుండా వెళ్తే ఇంకా ఫ్రీ ఉంటారు. అయ్యగారులు కానీ అక్కడ ఉండే వాళ్ళు కానీ మాట్లాడుతూ ఉంటారు, మనకి చాలా విషయాలు తెలుస్తూ ఉంటాయి. చాలా మంది మన వీడియోస్లో చూసేవాళ్ళు 90% వరకు సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారంట. కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్టింగ్లా ఉంటుంది, మోటివేషన్లా ఉంటుంది. మీరు చూసే ప్రతి ఒక్క వీడియో మీకు ఎంతో కొంత జ్ఞానాన్ని, నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఇస్తుంది. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోస్లో మనం మన భద్రాద్రి కొత్తగూడెంలో ఏ టెంపుల్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నామో మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి, లేదా మీరు సజెస్ట్ చేయాలనుకుంటే ఏదైనా ఒక టెంపుల్ని కింద కామెంట్లో పింగ్ చేయండి. ఓం నమః శివాయ. సర్వం శివం జగత్.
Thanks again.
आदिवं रुद्रा उपसृताः ये वृक्षेषु सस्पिञ्जरा नीलग्रीवा विलोहिताः ये भूतानामधिपतयो विशिखासक्कवर्दिनः ये।